రే మైకేదా ఇదేంద్ర ఈ మైకి ఇచ్చారు ఓహో నన్ను ఇప్పుడు ప్రచారం చేయమని చెప్పినాడు అందుకని ఒకరోజు ప్రాక్టీస్ చేయమని ప్రాక్టీస్ చేయమని అయితే ఇప్పుడు బాగానే ఉండదు కానీ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మన పార్టీలోనే నేను ప్రచారానికి పోతున్నానని చెప్పినారా చెప్తే సరే ఒకసారి నేను నీకు కొన్ని వీడియోలు పంపిస్తాను ఆ వీడియోలు చూసి మలబో ప్రచారానికి అన్నారు సరే అన్న కూడా ముందు ఈ చేద్దావు కదా తట్టేదా బాగానే తనాం కదా సరే ఇంకా తట్టుడు కార్యక్రమంలో భాగంగా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగితే ఆడ మనం ఉంటాము కాబట్టి అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు ఈడ ఒక ముస్లామా ఎవరో మాట్లాడుతూ ఉండాలి ఏం మాట్లాడుతుంది ఏంది కథ ఏంది కార్ఖాని ఏంది అనేది ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ఎందుకంటే ఈడ మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనమైతే మాట్లాడతాము ఎందుకంటే మనం ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలోనే ఉండాలని అని కోరుకునేటువంటి వ్యక్తుల్లో మనం ఒకరు కాబట్టి సో మనం మాట్లాడదాం ఏమేం మాడుతుందో ఒకసారి విందామేం మాట్లా ఇడ్ తినాలంటే చాంబర్ కావాలి ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి కావాలి ఆ ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలి కాదురా ఈమెంది ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలంటుంది పెద్దమా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ముందుకు పోతా ఉంటే ఏమో జగనే రా ఆయన వచ్చాయంటే అడుక్కు తినాలా అంటుంది మనకు డ్యామేజ్ కదా ఇది సరే ఇంకేం మారుతుందో ఇందాం విషయ పథకాలు అందిస్తున్నారు కదా డబ్బులు మీకు అందలేదా అందితే ఎందుకు ఇలా ఇస్తున్నాడు అలా తీసుకుంటున్నాడు అమ్మఒడా మా పిల్లలు నేను చెప్పిన అన్నకు అమ్మఒడి అయితే చదివించుకోలేని పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఎవరూ లేరని నువ్వు విన్నావాడు మింగుతాందో చదివించుకోలేము అమ్మఒడి అయ్యు మా పిల్లలు చదివించుకుంటాము మాకు రేట్లు పెంచమన్నామా శిలాన్ల మీద బియ్యం మీద కాయగూరల మీద సబ్బుల మీద ప్రతిదాని మీద రేట్లు పెంచేస్తున్నాడు ఆ నెయ్యమన్నామా మేము ప్రతిదీ రేటు పెంచేసి అసలు మరి ఇప్పుడు ఏమైనా పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్కే వస్తాం ఓటు ఇప్పుడు చూడు పవన్ కళ్యాణ్కి ఓటు వేస్తావు మేము నీకు ఓటు ఇవ్వమంటున్నారు నువ్వు మళ్ళీ నన్ను ఎలక్షన్ క్యాంపెయిన్ చెయ్యి అని చెప్పి ఈ మైక్ ఒకటి చేతిలో పెడితే నేను పోవాలనుకుంటే ఇప్పుడు ఈ టోళ్ళు మాట్లాడినప్పుడు ఒకసారి నువ్వు ఇవి చూసి ఆ తర్వాత నువ్వు ఎలక్షన్ ప్రచారం పో సీమరాజా అని చెప్పి మన పార్టీ వాళ్ళే మనకు సంబంధించిన వీడియోలు పంపించారు ఈ కాదు రెండు మూడు ఉన్నాయి ఖచ్చితంగా అన్ని వీడియోలు అయితే చూద్దాం దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి మా కష్టాలు చూసిన వ్యక్తి ఎవడొస్తే ఆడికే వేస్తాము జాగ్రత్తగా మట్టిగా అమ్మ ఆడికి బాంబు పెట్టి ఏంది ఇది ఈ మాటలో జీలో బాంబు పెడతానంటుంది నా ఈ పెద్దామా ఆమెకి ఏమి ద్రోహం చేసావు నువ్వు ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంది కథ సరే ఇంకొక వీడియో కూడా ఉన్నది మనం ఖచ్చితంగా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మనం తప్పకుండా అయితే చేస్తాం ఈ వీడియో చూడండి మీ బిడ్డ ముఖం చూస్తే మాత్రం మీ బిడ్డకు ఎవరికి పుట్టాడు ఎవరికి పుట్టాడు బిడ్డకు అంటాడు ఏంటి ఇది చూసినావునా ఇది ఉన్నావా మీ బిడ్డకు మీ బిడ్డకు అంట మీ బిడ్డ అంటే యుడుకు బిట్టాడు యుడు మమ్మల్ని బిడ్డ అంటాడే అంటున్నారు నా అల్లొద్దా మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ బిడ్డాడు ఇంత దూరం గెలిచి గెడ్డ చెప్పు ఇంకా ఇట్టాటి చెప్పొద్దునా అంటే వాడు రాయించేవాడికి తెలివిలే మనం మాట్లాడేదానికి తెలివిలే మాట్లాడుతానే ఉంటివి సరే ఇంకా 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 ఉన్నాయి ఉన్నాయి ఎందుకు చేసిన పాపం చెప్పుకుంటే పోనీ అర్థమైందా ఈసారి మేము వెయ్యకపోవంగా ఇంకో పదమూడు జనం అంత చూడు నేను ఎగిపోగా ఇంతకుముందు మా ఇంట్లో పదమూడు ఓట్లు ఉన్నాయి పదమూడు ఓట్లు నేను వేగేసుకోపోయి కుద్దిన్నాను ఈరోజు ఈ ఎలక్షన్లో పదమూడు ఓట్లు నేను చెడ దూపుతాను అన్నాడు అంటే మనం ఆ విధంగా అభివృద్ధి చేసినావా ఏంది జగన్ అన్న ఇది మన పార్టీకి మనకో డ్యామేజ్ జరుగుతుంది డ్యామేజ్ జరిగే కాడ నేను ఖచ్చితంగా ఉంటానని నీకు తెలుసు ఎక్కడైనా సరే ఇప్పుడు ఆ మనిషి ఏమంటున్నాడు మా ఇంట్లో పదమూడు కాగా ఇంకా పదమూడు ఓట్లు నేను చెడ దూపుతాను అంటున్నాడు అచ్చతెవిగ్గా మాట్లాడినాడు నేను ఆ భాష మాట్లాడలేను కదా ఎందుకంటే మన పార్టీలో కొంతమంది మాట్లాడినా కూడా ఆంగ్లం నేను ఆంగ్లం వాడినానంటే ఇక పక్క ఉండే వాళ్ళకి శవల్లో రక్తాలు కూడా వచ్చాయి ఎందుకు ఆ బాధలు అందుకని చెప్పి నేనైతే వాడడం లేదు లేదా సరే ఇంకా ఒక వీడియో ఉండదు చూద్దాము ఎందుకంటే ఇది మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా నేనైతే విశ్లేషణ అయితే చేస్తా ఉన్నా అందులోనూ మైక్ ఇచ్చిన చేతికి ఈరోజు మనం ఎలక్షన్ క్యాంపిల్ లేకపోయి మాట్లాడొద్దా ఇది ఒకరోజు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుందని చెప్పి నేనైతే తెలియజేస్తా ఉన్నా సరే ఇంకా వీడియో చూద్దాం ఉండండి వాడమ్మా జీవితమా మనం ఏమి చేసాము ఏమి సడ్డు చేసావు ఈ మనిషికి నేను బతుకుండంగా ఓట్లు అయినా ఎవరికి జగన్ వాళ్ళకు అంటాడు వాళ్ళని ఆయనకి వేసాను ఇప్పుడు ఇది వేసాను ఇంకా బతుకుండంగా ఈ వైఎస్ఆర్ సిపికి ఓటు వేయను వైఎస్ ఫ్యామిలీకే ఓటు వేయను దీనికి ఏం సమాధానం చెప్తావు ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఠాకి ఊరికైనా ఆయన జగన్ గారు పదలోకి వచ్చిన తర్వాత మేము నాశనం అయిపోయాం కూలు అన్న కూడా సరిగ్గా ఆనందం లేదు పేటపూర మీద అక్కడ గట్ల మీద కూర్చొని అడుక్కుంటున్నారు అన్న వస్తే బాగుంటది అన్న వస్తే బాగుంటుంది జగన్ అన్న వస్తే బాగుంది అన్నారు వచ్చి ఏం పరిపాలించాడు జనాలు పొట్ట కొట్టాడు తప్ప అంత కార్మికులు మట్టి తింటారు తినండి మట్టే తినండి అన్నా క్యాంటీన్లన్న ఉన్నాయి ఇక్కడ పెరుగు దుబ్బినాం కదా ఏం పెరుగుతారు అయితే మీరు పోయి మట్టి తిన్నే ఉన్నా మట్టే తిని పచ్చకండి ఎవడు వద్దన్నాడు ఎవడు ఎవడు మిమ్మల్ని మట్టి తినొద్దు అన్నాడు తినండి అన్నా క్యాంటీన్లను ఉన్నాయి రాజన్న క్యాంటీన్ మనం వచ్చినాక పెడతాము అన్నాము అన్నా క్యాంటీన్ అని చంద్రబాబు నాయుడు పెట్టింది మేము ఎందుకు గుండిచ్చాము అని చెప్పి పెరుగు దుబ్బినాడు ఏందంటే ఇప్పుడు పంచాంగము ఏంది పంచాయతీ అంటే గుట్లా లేబర్ పరిపాలీ ఆ వీడి పర్బాలమా ఈ పర్భాలు అయితే అడుకుదన్నట్టే జనాలు తినండి అడుక్కో తినంట్రా వచ్చేచ్చుకోమో పడిగా ఎవడికి కావాలా మేము ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మన టార్గెట్ ఎందుకు రాకూడదు నూట డెబ్బై ఐదు కుప్పగాడకి అని మా అన్న చెప్పినాడు కాబట్టి మేము ఆ దిశలోనే మేము ముందుకు పోతామని మరొకసారి తెలియజేసుకుంటూ మీ సీమరాజ అయితే ఖచ్చితంగా విశ్లేషణ చేస్తాడు ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ ఎక్కడ జరిగినా కూడా నేను తప్పకుండా ముందు ఉంటానని చెప్పి

పరిస్థితి ఏంది ఏం చేద్దాం దీన్ని ఏ విధంగా మనం ఈ సంక్షోభం నుంచి ఏ విధంగా మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి గెలిచాలని నేను ఆహారనిసులు కష్టపడుతూ ఉంటే నేను ఎలక్షన్ ప్రచారానికి అని చెప్తే వాళ్ళు కొంతమంది ఈ వీడియోలు చూపించినాకో ఈ వీడియోలు ఒకసారి చూడు శివరాజు అన్న చూసి నువ్వు మళ్ళా పో ఎలక్షన్ ప్రచారానికి అన్నారు వీళ్ళు పోతే ఎగిరెగిరి కొడతారు మామూలు కొట్టరు అందులోనూ నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయిపోయా రాజ్యం ఏ రాజ్యం ఇది దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం రవిడీ రాజ్యం ఇది నీ రవిడీ ప్రదర్శనం జనం మీద చూపిస్తున్నావు నువ్వు నువ్వు ఒక దుర్యోధుడు తీసుకుడు నువ్వు నువ్వు ఎందుకు రాజ్యం చేయటావు నువ్వు అసలు దిగిపోయింది నువ్వే దానికి మేము రెండు వేల ఇరవై నాలుగులో లో నూట డెబ్బై నూట డెబ్బై స్థానాలు మేము గెలుచా ఉంటే ఏ దిగిపోవంట దిగిపోయేది దిగిపోయేది 2 ముప్పై 30 సంవత్సరాల పాటు కుర్చీని గడ ఇస్పెట్టాడు కుర్తి ఇస్పెడితే ఎవ్వడనోచ్చు కూర్చుంటాడని ముప్పై సంవత్సరాలు మా ఎన్నే అధికారంలో ఉంటాడని తెలియజేస్తాడ చెప్పుయా చెప్పు ఎన్నెвро చెప్తా ఆడినాం అక్కడ ఇచ్చతాడు నాకు 56 నకిమని పించును వాడి ఎన్నెలో ఉన్నది పద మీద నా సావుల మేమే కోవర్ తెచ్చుకున్నట్టు ఇప్పుడు ఎవరైనా తల్లి తండ్రిని చూసి సంబంధం గాదని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు చూడండి ఇప్పుడు వాళ్ళకి మాకేం తేడా లేదు అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ ఒకసారి వాళ్ళు పడాలా మేము ఈయన్ని కావాలని నూట యాభై సీట్లు గెలిపించి అధికారంలో కూర్చొని పెడితే మమ్మల్ని ఎగరేసి ఎగరేసి కొడుతున్నాడు అనేది ఏం ఆలోచన మేము కొట్టినా కొట్టుచుకోండి తన్నినా తన్నిచ్చుకోండి చంపినా మాట్లాడకూడదు మాకు ఎదురు తిరిగి మాట్లాడకూడదు మా ప్రభుత్వంలో మేము ఏది చెప్తామో అదే సుప్రీము మా ఓడి ఏదైతే చెప్తాడో అదే సుప్రీం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ చెప్పు ఏమి ఎవరో చెప్తాను చెప్పని ఎంతో ఇష్టపడి కావాలి జగన్ కావాలి జగన్ ఓటేశారు కావాలి జగన్ రావాలి జగన్ అని ఓటేసారు ఈరోజు మా నువ్వే జగన్ నువ్వు మాకు సిద్ధంగా ఉండాలా మేము సిద్ధంగా ఉండి పని చేసుకుంటామని నువ్వు ఈరోజు చెప్పాలా ఏందంట ఈ బొక్కలో పంచాయతీలన్నీ మీరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా మీరు అవలే మాటలు ఎన్ని చేశా ఇటు బయటలు ఎన్ని తీసుకున్నా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు ఈ కూటమిని అసలే నమ్మరు మా ఓడు ఏం అభివృద్ధి చేయకపోయినా కూడా రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై నాలుగులో పక్క రాష్ట్రానికి అమ్మేసినా సరే రాజధాని కట్టేదానికి సిద్ధంగా ఉన్నాడు మీరు మాకు ఓట్లు వేయండి ఏందంట పంచాయతీ ఉపయోగం టైం కావాలంటున్నాడు అంటున్నాడు నువ్వు ఎక్కడి నెలల్లో ప్రజలు ఇంత ఆకులు మేపిస్తున్నారే ఉపయోగం ఏముంది చెప్పండి రాష్ట్రానికి సమర్థుడు కాడు పరిపాలన విధానం తెలియదు నేను మొట్టమొదటి మా అమ్మని కూడా టిడిపి కాదని వైసీపీ చేపించినందుకు కొట్టుకో పెట్టో కాదంటే పూర్తితో కొట్టుతో పోయ్ మాకేం సంబంధము ఏమి ఆ రోజు మేము లెక్క ఇచ్చేది తీసుకోవాలా ముందు ఇచ్చేది తాగలా బిర్యానీ తినలా ఏం కావాలి నీకంగా ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి మళ్ళీ నీ ఇంటికాడకు వచ్చాము నీ ఇంటికాడకు వచ్చి మళ్ళీ ఒక ఐదు వందల సెలర్ ఇస్తాం ఒక కోటర్ ఇస్తాం ఒక బిర్యానీ ఇచ్చావు నువ్వు మళ్ళీ తిరిగి తాగి మాకే ఓటేయి ఏందంటే పంచాయతీ కొట్టుకో మెట్టుతో అంటే బూర్తో కొట్టుకో మాకేమి మేము అధికారంలో ఉన్నాం ఏం ఏం పెరుగుతారా పెరిగేది ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరకండి ఓటేసినందుకు కొట్టుకో వేరే మీరు ఇద్దరు కనపడి కొట్టుకున్నారు కనబడుకుంటా ఎంతమందో బాత్రూంలోకి పోయి ఏడ్చుకున్న వాళ్ళు ఉన్నారు బాత్రూమ్ లో కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు రకరకాలైనటువంటి బాధలు బందీలు ఎన్నో చేసినప్పటికీ మళ్ళీ మేమే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు గెలుచామని తెలియజేస్తా ఉన్నారు వరసీఎంట ఎవరేవా వరస్ సీఎం అంటున్నా ఏ మా అన్న ఏ దేనికి వరస్తు ఎట్ట వరస్తుంది కదా సరే అన్నింటిలో వరస్ అయినా కూడా దేంట్లో ఒక రెండు మూడు ఇంట్లో చెప్పాలి మీరు మీరు ఇటువంటి బైట్లు ఇటువంటి ట్రోల్స్ ఎన్ని మా అన్న మీద చేసినా కూడా నేను ఇప్పుడు పోతున్నా ఎలక్షన్ ప్రచారానికి అందుకే మైక్ ఇచ్చినారు చేతిలో పెట్టారు నాకు మైకు నేను ఈ మైక్ని పక్కన పెట్టుకొని ఇంకా మా ఎన్నను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి గెలిచేదాకా నా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కానీ నాకేదైనా తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలా హాయ్